ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకు నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లను మాట్లాడుతున్నాను. ఏప్రిల్ నెల 22వ తారీఖు 2024 తేదీన హైదరాబాదు పబ్లిక్ గార్డెన్స్లోని అగ్రి హార్టికల్చర్ సొసైటీలో నేను రచించిన సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే పుస్తకాన్ని ఆవిష్కరణ చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో డాక్టర్ కిషన్ చంద్ర గారు ప్రత్యేక అతిథిగా ఢిల్లీ నుంచి రావటం జరిగింది. వారి చేతుల మీదుగానే పుస్తకావిష్కరణ జరిగింది. అయితే దీనికి సభాధ్యక్షులుగా సముద్రాల జనార్దన్ రావు గారు, రిటైర్డ్ హార్టికల్చర్ ఆఫీసర్ గారు, తర్వాత ఇంకా చాలామంది శాస్త్రవేత్తలు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయటం జరిగింది. సాయంత్రం 4 గంటలకి ప్రోగ్రాం స్టార్ట్ అయింది. 7:10 వరకు ప్రోగ్రాం కంప్లీట్ అయింది. అయితే వక్తలు ఈ ప్రోగ్రాంలో ఈ జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు, వీటి ఉపయోగాలు మరియు ఇప్పుడు రైతులు అనుభవిస్తున్న కష్టాలు, ఈ పరిస్థితుల నుంచి రైతుల్ని వ్యవసాయంలో లాభదాయకంగా తీసుకురావాల్సిన మెథడ్స్, వీటన్నిటి మీద సభలోని సభ్యులందరూ తమ ఉపన్యాసాలు ఇవ్వటం జరిగింది. తర్వాత ఈ సభలోని సభ్యులందరినీ కూడా రైతులు వారికి తోచిన విధంగా సన్మానించడం జరిగింది. తర్వాత డాక్టర్ కిషన్ చంద్ర గారు కొత్తగా రిలీజ్ చేస్తున్న ఎక్స్పోర్ట్ క్వాలిటీ OWDC culture అనేది ఒక 15-20 రోజుల్లో మార్కెట్లోకి రావటం జరుగుతుంది. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషను డాక్టర్ కిషన్ చంద్ర గారి స్పీచ్ ద్వారా ఇవ్వటం జరిగింది. దాంతోపాటు ఈ సేంద్రియ వ్యవసాయంలో OWDC, NWDC, గాఢ గోమూత్రు మొదలగు వాటి వల్ల ఉపయోగాలు, వాటి వాడకంలో రైతులకి ఏమన్నా సమస్యలు ఉంటే అడగమని చెప్పడం జరిగింది. ఒక 10-15 మంది రైతులు వారి వారి సమస్యలు, వాడకంలో ఉన్న వాళ్ళకున్న డౌట్స్ని అడిగితే డాక్టర్ కిషన్ చంద్ర గారు డైరెక్ట్గా వాళ్ళకి సమాధానాలు ఇవ్వటం జరిగింది. ఆ తర్వాత సముద్రాల జనార్దన్ రావు గారు కిషన్ చంద్ర గారికి తొడిగి సన్మానించడం జరిగింది. ఆ తర్వాత ఈ బుక్కు ఓపెనింగ్ కార్యక్రమం అనేది డాక్టర్ కిషన్ చంద్ర గారి చేతుల మీద జరిగింది. ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా జరిగిందని నేను భావిస్తున్నాను. ఎందుకనంటే నాకు తెలిసిన కాడికి రైతులందరికీ ఫేస్బుక్లోను, వాట్సాప్లోను, తర్వాత యూట్యూబ్ ద్వారా సమాచారం అందించడం జరిగింది. దాదాపు నేను ఒక 100-150 మంది సేంద్రియ రైతులకి డైరెక్ట్గా ఫోన్ కాల్స్ చేసి కూడా ఇన్వైట్ చేయటం జరిగింది. అయితే పెళ్ళిళ్ళు, ఈ ఎండ వాతావరణ పరిస్థితులు ఇవన్నీ ఉండటం వల్ల సుదూర ప్రాంతాలు ఎండాకాలంలో జర్నీ చేయలేమని చెప్పేసి ఎవరికి అందుబాటులో ఉన్నాళ్ళు వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమంలో రైతులు పాల్గొనడం జరిగింది. దగ్గర దగ్గర 80 మంది రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
సేంద్రియ వ్యవసాయం చేసే రైతులు పాల్గొన్నారు. మామూలుగా కెమికల్ వ్యవసాయం చేసే రైతులు కూడా ఈ కెమికల్ వ్యవసాయంలో ఇప్పుడు ధరలు గిట్టుబాటు కావట్లేదు, మాకు ఎకనమీ జనరేట్ కావట్లేదు అని చెప్పేసి ఈ విధానం కొత్తగా ఉంది, దీని మీద ఒక పుస్తకమే రాశారంటే ఈ విధానం గురించి తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో చాలామంది రైతులు రావడం జరిగింది. అలానే ఈ సేంద్రియ వ్యవసాయంపై అగ్రికల్చర్ గ్రూప్స్ ఫేస్బుక్లో మెయింటైన్ చేస్తున్న గ్రూప్స్ అడ్మిన్స్ కూడా మనం ఇన్వైట్ చేయటం జరిగింది. దాంట్లో తాతామనోడు వ్యవసాయం గ్రూప్ అడ్మిన్ గారు చైతన్య గారు వారి మిస్సెస్తో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇంకా ఇద్దరు ముగ్గురు అడ్మిన్స్ కూడా వస్తామన్నారు, కానీ వాళ్ళకి పెళ్ళిళ్ళు లేకపోతే ఈ సమయాభావం అంటే ఆ టయానికి వాళ్ళ పనులు కుదరక రాలేకపోవటం జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళ విషెస్ ఫోన్ కాల్స్ ద్వారా ప్రోగ్రామ్ అయిన తర్వాత ఫొటోస్ షేర్ చేయమని అడగటము, వాళ్ళ వాళ్ళ గ్రూపుల్లో ఈ ఫొటోస్ గురించి ఈ యొక్క పుస్తకాన్ని గురించి కూడా ప్రమోట్ చేయటం జరుగుతుంది. ఈ కార్యక్రమం చాలా ఒక రైతు స్థాయిలో ఒక పుస్తకం రాయటం అంటే చాలామంది ఆశ్చర్యపోయారు. అక్కడికి వచ్చిన రైతులందరూ, రైతులు కానీ తర్వాత వక్తలు కానీ, రైతు సేంద్రియ వ్యవసాయంపై ఒక బుక్ రాయటం అంటే మామూలు విషయ పరిజ్ఞానం సామాన్యులు రాయలేని పరిస్థితి. అలాంటిది బ్రహ్మయ్య గారు ఎంతో విషయ పరిజ్ఞానం తోటి ఈ బుక్ రాశాడని మేము భావిస్తున్నామని కొన్ని పేజీలు అప్పటికప్పుడే కూర్చొని చదివి విశ్లేషించి ఇది సగటు రైతుకి, చిన్న సన్నకారు రైతుకి ఈ విధానం చాలా ఉపయోగపడిద్ది, భవిష్యత్తును మార్చగల శక్తి ఈ విధానంలో ఉంది. ఈ బుక్ ద్వారా ఈ బుక్లో ఇచ్చిన విషయాలను రైతు అర్థం చేసుకొని పంట మీద దీన్ని ప్రయోగించడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారని వక్తలందరూ ప్రశంసించడం జరిగింది. కాబట్టి రైతు మిత్రులందరికీ నేను కోరుకునేది ఏంటంటే, మీరు కెమికల్ వ్యవసాయం చేసినా ఆర్గానిక్ వ్యవసాయం చేసినా ఈ సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే ఒక కాన్సెప్ట్ ఉంది. దీన్ని అర్థం చేసుకొని మధ్య మధ్యలో కానీ పూర్తి స్థాయిలో కానీ ఈ విధానాన్ని అవలంబించడం ద్వారా అటు కెమికల్కి ఇప్పుడు నడిపిస్తున్న సేంద్రియ వ్యవసాయానికి కూడా ఈ రెండింటికి కంటే కూడా తక్కువ ఖర్చుతోటి పంట పండించని నేను వివరిస్తున్నాను. రైతు మిత్రులకు ధన్యవాదాలు.